హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెడ్ మీద ఉన్న సూర్య దగ్గర నుండి వాళ్ళ పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళిపోగానే ఇక భూమి సూర్య దగ్గరికి వస్తుంది. భూమిని చూసిన సూర్య అయితే గన కోపంతో రగిలిపోతూ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి నిలదీస్తూ ఉంటాడు. మీకు thanks చెప్తామని వచ్చానండి అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన ఇక అప్పుడే గగను అక్కడికి వచ్చి ఇదంతా కూడా చాటుగా వింటూ ఉంటాడు. ఎందుకు మీ ఆయన నన్ను కొట్టినందుకు నువ్వు thanks చెప్తామని వచ్చావా అని చెప్పేసి సూర్య అరుస్తూ ఉంటే గన మీ పై ఆఫీసర్స్ మిమ్మల్ని కొట్టింది ఎవరు అని అడిగినా కూడా మీరు మా ఆయన పేరు చెప్పలేదు కదా. మీరు మీ పై ఆఫీసర్తో మాట్లాడడం నేను విన్నాను, కొట్టింది మా ఆయనే అని తెలిసినా కూడా మీరు మా ఆయన పేరు చెప్పలేదు కదా అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన చూడు నేను మీ ఆయన్ని కాపాడాను అని నువ్వు అనుకుంటున్నావా, నేను పేరు చెప్తే గన మా డిపార్ట్మెంట్ వాడిని శిక్షిస్తుంది, అది నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ మీ మామయ్య కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగను. నేనే స్వయంగా నా చేతులతో వాడిని కొట్టాలి, సరిగ్గా ఇలాగే వాడు కూడా హాస్పిటల్లో పడాలి అని చెప్పేసి ఇక పిడికిలు బిగించేసి ఇక ఆవేశంగా ఎస్పీ సూర్య చెప్తూ ఉంటే గన భూమి అయితే గన షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నింటినీ కూడా ఐసీయూ అద్దం దగ్గర నిలబడి గగన్ కూడా వింటూ ఉంటాడు. మరి గగన్ సూర్యకి సారీ చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.